పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి పాసిఫికంగా కొడుతూ చివరికి హాస్పిటలైజ్ అయ్యి తీవ్రమైన దెబ్బలతో వాళ్ళ హాస్పిటల్లో ఉండి ఏం సాధిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్న మీరు చేసే ఈ కిరాతకాలు ఈ దారుణాలు వాళ్ళ ప్రజలేమన్నా భయపడతారనుకుంటున్నారా ఎవరు భయపడరు ఇది ఇంకా కోపంగా మారుతుంది ఇది ఇంకా కోపంగా మారి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని రెండింటినీ కూడా బంగాళాఖాతంలో కలిపే పరిస్థితిని కూడా దారితీస్తాయి మామూలుగా కొత్త ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కాస్త కూస్త టైం పడుతుంది కానీ మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత అన్నది చాలా ఫాస్ట్ గా పెరిగిపోతా ఉంది నిజంగా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గవర్నెన్స్ మీద ఫోకస్ పెట్టాల్సింది పోయి ఏం చేస్తా ఉన్నాడు అన్నది ఒక్కసారి తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతా ఉన్నా ఈరోజు రైతులకు సంబంధించి వ్యవసాయం పూర్తిగా సాగుతా ఉన్న పరిస్థితుల్లో తాను హామీ ఇచ్చిన తాను చెప్పిన రైతులకు ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయంగా ఇస్తానని చెప్పి రైతులకు ఎగరగొట్టేశాడు ఇవ్వాల్సిన రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా ఎక్కువ చేసి ఇస్తానన్న రైతు భరోసా సొమ్మును కూడా ఇవ్వకుండా రైతులకు మోసం చేశాడు పిల్లలు బడులకు పోతా ఉన్నారు ఎంతమంది పిల్లలు బడులకు పోతా ఉన్నారు అన్నది అందరికీ తెలిసిన లెక్కలే ప్రతి సచివాలయంలోనూ ఎంప్లాయీస్ ఉన్నారు మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఉన్నారు అయినా కూడా తల్లు మోసం చేస్తూ అమ్మఒడి ఎగర కొట్టేశారు ప్రతి పిల్లాడికి ఇస్తాను అని ఎన్నికల అప్పుడు చెప్పిన హామీ నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పి ఆ ప్రతి పిల్లాడిని చూపించి ఇస్తాము అని చెప్పి ఆ పిల్లలను మోసం చేశారు ప్రతి అక్క చెల్లెమ్మల్ని మోసం చేశారు తల్లులకు అమ్మఒడి ఇస్తామని తల్లుల దగ్గర నుంచి మొదలెడితే ప్రతి తల్లికి పద్దెనిమిది సంవత్సరాల నిండిన ప్రతి తల్లి ప్రతి ప్రతి అమ్మాయికి ప్రతి ఒక్కకు ప్రతి చెల్లెమ్మకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాళ్ళను మోసం చేశారు ఉన్న పిల్లలు జనవరి ఫిబ్రవరి మార్చ్ క్వార్టర్ ఫీజులు రాలా ఏప్రిల్ మే జూన్ ఫీజులు రెండో క్వార్టర్ కూడా ఫీజులు రాల పిల్లలు చదువుకునే దానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి లేకి ఫీజులు కట్టలేని పరిస్థితి లేకి కాలేజీ యాజమాన్యాలు ఫీజులు అడుగు ఫీజులు అడుగుతా ఉన్న పరిస్థితిని ఈరోజు చూస్తా ఉన్నాం పిల్లలకు వసతి దీవెనా కొట్టేశారు అక్కచెల్లె మనకు సున్నా వడ్డీ కూడా ఇవి రావాల్సిన సున్నా వడ్డీ కూడా మామూలుగా ఏప్రిల్ లో అది ఎగర కొట్టేశారు ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా క్యాలెండర్ ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటూ వస్తూ ఉన్న పరిస్థితి అమ్మఒడి అయితేనేమి రైతు భరోసా అయితేనేమి విద్యా దీవెన అయితేనేమి వసతి దీవెన అయితేనేమి సున్నా వడ్డీ అయితేనేమి మత్స్యకాల భరోసా అయితేనేమి ఇవన్నీ కూడా ప్రజలు ఎందుకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు వారి గురించి పట్టించుకోకుండా వారికి చేయాల్సిన మంచి గురించి పట్టించుకోకుండా